V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు సాయంత్రం మురళీనగర్లో వెలమ సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది. మురళీనగర్, మాధవధార ప్రాంతాలు వారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గండి బాబ్జీ విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా వెలమ ప్రతిభ పురస్కార కార్యక్రమానికి వచ్చిన 10th, inter విద్యార్థులకు మెరిట్ వారికి ఈ యొక్క ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది.
అధ్యక్షుడిగా నేను ఉంటున్నాను. అయితే విషయం ఏంటంటే, మురళీనగర్ మాధవధార వెలమ సంక్షేమ సంఘం 2017లో స్థాపించడం జరిగింది. నేటికి 7 సంవత్సరాలు గడిచింది అనమాట. ఈ 7 సంవత్సరాల్లో ఏంటంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవైనా కానీ మేము జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెలమలందరినీ కూడా నార్త్ కాన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళు మాధవధార నుంచి సీతమ్మధార వరకు కూడా ఉన్నటువంటి వెలమ బంధువుల తాలూకా ఐక్యతని కోరుకుంటూ ఏంటంటే ఒకే వేదిక మీద తీసుకొద్దామనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు జరిగింది. అలాగే అట్ the same time ఏంటంటే వెలమల తాలూకా వెల్ఫేర్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కానీ మేము ఏంటంటే సహకరించాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఈ సమావేశం నేడు ఏర్పాటు చేసిన కారణం ఏంటంటే, గడిచిన సంవత్సరం కూడా ఏంటంటే వెలమ ప్రతిభా పురస్కారాలు అనే పేరుతో ఏంటంటే మేము ఒక కార్యక్రమాన్ని స్థాపించి ఒక కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఏంటంటే పేద విద్యార్థులకి, వెలమల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకి ఏంటంటే ఒక ప్రోత్సాహకాలకి కల్పించినట్లయితే వాళ్ళ భవిష్యత్తులో ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందనే ఉద్దేశంతో ఏంటంటే స్థాపించడం జరిగింది. కింద సంవత్సరం కూడా ఏంటంటే 10వ తరగతి, ఇంటర్మీడియట్, ఎంసెట్, నెక్స్ట్ ఐఏఎస్, ఐపీఎస్ కూడా ఏంటంటే సివిల్ జడ్జికి, ఐపీఎస్ వాళ్ళకి కూడా ఏంటంటే సన్మానించి పురస్కారాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఏంటంటే 10th class పేద విద్యార్థులకి ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే సుమారు ఒక 20 to 25 మెంబర్స్కి ఏంటంటే క్యాష్ అవార్డుతో పాటు సర్టిఫికేట్స్, మెమోంటోలు కూడా అందజేయడం జరుగుతుంది.
ఈ సంఘ కార్యదర్శిని, మురళీనగర్ మాధవధార వెలమ సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శిని. అయితే ఈ వెలమ పురస్కారాలు అనే పేరుతో గత సంవత్సరం నుండి స్టార్ట్ చేసి వెలమలో వెనకబడిన బాగా పేద విద్యార్థులకు 10వ తరగతి ఇంటర్మీడియట్లో 900 పై మార్కులు సాధించిన పేద విద్యార్థులందరికీ అప్లికేషన్ పెట్టిన ప్రతి విద్యార్థికి ఈ క్యాష్ అవార్డు, ఒక మెమంటో, సర్టిఫికేటు ప్రతి సంవత్సరం ఇవ్వాలని నిశ్చయించుకున్నాం. ఆ విధానంలో ఇప్పుడు ఇది రెండో సంవత్సరం అందరికీ కూడా క్యాష్ అవార్డుతో పాటు సర్టిఫికేట్, మెమంటో ఇస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమం పెద్దలు వచ్చారు కాబట్టి వాళ్ళ సందేశాన్ని అయిన తర్వాత ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ విశాఖపట్నం జిల్లా తెలుగు సూర్యనారాయణ గారు, మంగపతిరావు గారికి, తర్వాత బాటా రామకృష్ణ గారు, సెంట్రల్ ఆర్గనైజేషన్ సెక్రటరీ గారు.
మాట్లాడుకుంటున్నాం మనం. మనం మాట్లాడుకునే కన్నా గ్రామీణ ప్రాంతంలో ఏమైందంటే, మనం గ్రామాల్లో కులాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ పట్టించుకోము. కానీ ఇటువంటి విశాఖపట్నం లాంటి నగరాల్లో మనకు చాలా అవసరం ఈ సంఘాలు. ఎందుకంటే ఇక్కడ మనం బలంగా ఉంటేనే మనకి ఒకడు భయపడతాడు. ఒకడు భయపడాలంటే ఆయన కొట్టడానికో తిట్టడానికి, లేకపోతే ఏదైనా ఉద్యోగం రావాలంటే మన వాడు ముందు వెళ్ళిన వాడు వెనుక వాడిని లాగడానికి ప్రయత్నం చేయాలి. లేదు మీదని ఎదుగుతున్న వాడిని కాలుట్టుకొని లాగడం కాదు కిందకి. అది నేర్చుకోకుండా మనం సమాజంలో ఎవరైతే ముందుకు బాగా అభివృద్ధి చెందారో వాళ్ళ కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే డెఫినెట్గా కులం అలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అయింది చూస్తే అప్పటికి ఇప్పటికీ కూడా మనలో చాలామంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డాక్టర్లు, ఇంజనీర్లు చాలామంది బాగా చదువుకుంటున్నారు. ఇంకా మనం ఆర్థికంగా కొంత అభివృద్ధి చెందినప్పటికీ ఇంకా చెందాలి. విశాఖపట్నం నగరాల్లో ఇప్పుడిప్పుడే మన కులం అనేది ఒక బలమైన కులం అని చెప్పి చాలామంది ఇప్పుడు గమనిస్తున్నారు. మనం కాపాడుకోవడానికి మనం నాయకులను తయారు చేసుకోవాలి. ఒక తరం వెళ్ళిపోయిన తర్వాత ఇంకో తరం రెడీగా ఉండాలి. ఇప్పుడు
బాబు ఇక్కడే కైలాసపురం, శాలిగ్రాంపురం.
సార్ పిలిచేయండి, అప్పుడు వస్తారు ఇక్కడికి.
నెక్స్ట్ నచ్చిన ప్లేసుల్లో కూర్చోండి.
మాస్టర్ మార్కులు చెప్పండి.
ఈఎంఐ కూడా 976 అంటే ఏజ్ బట్టి ముందు పెట్టి.
పిల్లండి పిల్లండి.
నెక్స్ట్ రొంగల్ జాహ్నవి. 571 Pendrangi, K Kotapadu మండలం.
మా కొద్ది కొద్ది ఉండండి, వస్తారు వస్తారు. కొద్ది జరగండి, కొద్దిగా.